అమెరికాలో పుట్టి పెరిగిన మాంటీ రాబర్ట్స్ కథ ఇది. మాంటీ వాళ్ళ నాన్న గుర్రాలకు ట్రైనింగ్ ఇచ్చే ఉద్యోగం చేసేవాడు. తన తండ్రితో కలిసి ఒక చిన్న వ్యాన్లో ఉండేవాడు మాంటీ. ఉండడానికి సరైన ఇల్లు కూడా లేని స్థితిలో కూడా ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి వచ్చి తన తండ్రితో కలిసి గుర్రాలకు సంబంధించిన పనులు చూసుకునేవాడు మాంటీ. ఒకరోజు వాళ్ళ స్కూల్లో టీచర్ ఫ్యూచర్లో మీరు ఏమవుతారో, ఏం చేయాలనుకుంటున్నారో రాసుకురమ్మని చెప్పి చక్కగా రాసిన వారికి ఎక్స్ట్రా మార్కులు ఇస్తాను అని ప్రామిస్ చేసింది. అందరిలాగానే మాంటీ కూడా తాను ఫ్యూచర్లో ఏమవ్వాలి అనుకుంటున్నాడో రాసుకు వెళ్ళాడు. అతని కల భవిష్యత్తులో జాతి గుర్రాలను పెంచి వాటి కోసం పెద్ద ఫామ్ ఒకటి కట్టి అందులో వాటికి గుర్రాల పోటీల కోసం ట్రైనింగ్ ఇవ్వాలి అని. అతని పేపర్ చూసిన టీచర్ అతనికి సున్నా మార్కులు ఇచ్చింది. తనకి జీరో మార్కులు ఎందుకు ఇచ్చారు అని అడిగిన అతనికి ఇలా చెప్పింది టీచర్. నువ్వు రాసింది ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగురుతా అన్నట్టుంది. నీకు ఉండడానికి ఇల్లే లేదు. అలాంటిది నువ్వు జాతి గుర్రాలను కొని వాటి కోసం ఎకరాలకు ఎకరాలు ప్రాక్టీస్ ఏరియా ఏర్పాటు చేస్తావా? రాస్తే కొంచెం నమ్మేటట్టు ఉండాలి అని ఒక పని చెయ్యి, నీ స్థాయికి తగ్గట్టు నువ్వేమవ్వాలనుకుంటున్నావో రాసి తీసుకురా రేపు, అప్పుడు నీకు ఎక్స్ట్రా మార్కులు ఇస్తాను అని అతన్ని పంపేసింది. ఆమె మాటలకు చిన్నబుచ్చుకున్న మాంటీ తన తండ్రి దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పి నేనేం రాయాలి అని అడిగాడు. దానికి అతని తండ్రి ఇలా చెప్పాడు. నువ్వేమవ్వాలి అని నిర్ణయించుకోవాల్సింది నువ్వు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీకు సవాలక్ష చెప్పవచ్చు, నీలో సామర్థ్యం లేదు అనవచ్చు, నిన్ను చూసి నవ్వవచ్చు. కానీ వాళ్ళ మాటలు నమ్మి నీ కలలు వదులుకోవాలా, లేక వారందరి మాటలను దులిపిపడేసి నిన్ను నువ్వు నమ్మి నీ కలలను నిజం చేసుకోవాలా అనేది నీ చేతిలో ఉంది. సో రేపు మీ టీచర్కి ఏం రాసి ఇవ్వాలి అనేది నువ్వే నిర్ణయించుకో అని అతనికి చెప్పాడు. తన తండ్రి మాటలు విన్న మాంటీ రాత్రంతా ఆలోచించి మరుసటి రోజు వాళ్ళ టీచర్ దగ్గరకు వెళ్ళి, మీరు ఇచ్చిన సున్నా మార్చవద్దు, అలాగే నా కలను కూడా నేను మార్చుకోను అని వచ్చేశాడు. పెరిగి పెద్దయిన మాంటీ తాను కన్న కలను నిజం చేసుకుని నూట యాభై ఏడు ఎకరాల భూమిని కొని అందులో మేలిమి జాతి గుర్రాలకు రేస్ ట్రైనింగ్ ఇస్తున్నాడు. కోట్లకు కోట్లు సంపాదిస్తూ తన భార్యతో వారి ముగ్గురు పిల్లలను పెంచి పెద్ద చేయడమే కాక నలభై ఏడు మంది అనాథలను కూడా పెంచి పెద్ద చేశాడు. ప్రతి కథలో ఒక నీతి ఉంటుంది. కానీ ఒక కథకు ఒకే నీతి ఉండాల్సిన అవసరం లేదు. ఈ కథ విన్నాక మీకు అర్థమైన నీతి ఏంటో కామెంట్ చేయండి. ఇందులో నాకు అర్థమైన నీతులు రెండు. ఒకటి, మనల్ని మనం నమ్మాలి. పక్కవారి అభిప్రాయాలకు అనవసరమైన విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. రెండు, గొప్ప గొప్ప కలల విలువ చిన్న చిన్న ఆలోచనలు ఉన్న వాళ్లకు అర్థం కావు. అలాంటి వారికి మన పెద్ద కలలు చెబితే వారు మనల్ని కూడా వారి స్థాయికి దిగజార్చడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మన కలలు ఎవరితో పంచుకోవాలి అనే విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.
ఇది తనను తాను నమ్మి తన కలను నిజం చేసుకున్న మాంటీ రాబర్ట్స్ కథ. త్వరలోనే వేరే కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.